హలో అండి, welcome to Rushi Handlooms. అందరికీ నమస్కారం అండి. ఇవాళ అయితే టిష్యూలో మంగళగిరి శారీస్ అయితే వచ్చాయి. చాలా గ్రాండ్గా అయితే ఉన్నాయండి. మీకు ఏ శారీ నచ్చినా వెంటనే బుకింగ్ అయితే చేసుకోండి. మన అడ్రస్ అయితే నల్లకుంట శివం రోడ్ బాగంబర్పేటలో ఉంటుంది. Rushi Handlooms బాగంబర్పేట అని మీరు గూగుల్లో టైప్ చేసినా కూడా మీకు కరెక్ట్ లొకేషన్ అయితే వస్తుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో అయితే వస్తూనే ఉంటాయి. మీకు నచ్చిన శారీ అనేది మీరు వెంటనే బుకింగ్ అయితే చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి మనకి మంగళగిరిలో టిష్యూ అండి. ప్లెయిన్ వచ్చి కంచి బార్డర్ వస్తుంది. పళ్ళు చూసుకున్నట్టయితే మనకి ఇలా వస్తుందండి లైన్స్. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి, నేను అన్నీ మీకు చూపిస్తాను. ఇవి బయట అయితే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా ఉన్నాయండి. మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ అయితే ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. కలర్స్ కూడా మనకు మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. క్రీమ్ కలర్, క్రీమ్కి మనకి గ్రీన్ కలర్ వస్తుంది బార్డరు. శారీస్ అయితే చాలా గ్రాండ్గా ఉన్నాయి. మీకు ఏది నచ్చినా సరే వెంటనే బుకింగ్ అయితే చేసుకోండి. Just six sixteen hundred rupees మాత్రమే. షిప్పింగ్ అయితే మనకైతే అడిషనల్గా ఉంటుందండి. మనకి లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి. మీకు వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుంది. లేదు దగ్గర ఉన్న వాళ్ళు అయితే షాప్కైనా విజిట్ చేసి తీసుకోవచ్చండి. గ్రీన్ కలర్, రెడ్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. మీకు ఏది కావాలి అన్నా వెంటనే బుకింగ్ అయితే చేసుకోండి. సింగిల్ శారీ కూడా పంపిస్తాము. జస్ట్ సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
ఇది వచ్చేసి పింక్కి గ్రీన్ కలర్ అండి. బార్డర్ అయితే మనకు శారీ అన్ని శారీస్కి గ్రీన్ కలరే వస్తుంది. ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే, ప్లస్ షిప్పింగ్ మనకు ఉంటుందండి. మీకు ఏ శారీ నచ్చినా వెంటనే బుకింగ్ అయితే చేసుకోండి. చూశారు కదండి వాళ్ళ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మేము పెడుతూనే ఉంటాం. మీకు ఫస్ట్ నోటిఫికేషన్ వస్తుంది. Thank you అండి.